గురుగారు మరో ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
ఈ ఉత్తరాన్ని లలిత గారు ఆదిలాబాద్ నుంచి రాస్తున్నారు. నిత్య జీవితంలో మహాలక్ష్మి అనుగ్రహానికి ఏం చేయాలి అని అడుగుతున్నారు.
మహాలక్ష్మి అనుగ్రహం ప్రతి వాళ్ళు కూడా ధనమూలం ఇదం జగత్ అన్నారు కాబట్టి ఆ లక్ష్మీ కటాక్షం కోసమనే ఎదురు చూస్తూ ఉంటారు. నిజంగా ఆ లక్ష్మీ కటాక్షం చేకూరాలి అంటే కనకధారాస్తవం అని ఉన్నది. శంకర భగవత్పాదుల వారు చెప్పారు. కడు దరిద్రురాలైనటువంటి ఆమె పరిస్థితిని చూడలేక లక్ష్మీదేవిని ప్రార్థించి ఆమెని అనుగ్రహింపజేశారు. ఆ స్తోత్రం చదివితే కనకవర్షం కురిసింది, బంగారపు ఉసురుకాయలు అలా రాలే. అట్లా ఆ కనకధార స్తవం కనుక రోజు చేసేటట్లయితే తప్పకుండా లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. అది మనకు అనేక నిదర్శనాలు ఉన్నాయి. అలాగే నిత్య జీవితంలో కూడా మనము లక్ష్మీదేవి ఆమె అప్పగారు, ఆమెను దరిద్ర దేవత అంటారు, జ్యేష్ఠాదేవి అంటారు. వీళ్ళిద్దరూ సోదర సోదరీమణులు. జ్యేష్ఠాదేవి పెద్ద ఆమె, లక్ష్మీదేవి చిన్న ఆమె. ఆమె ఉన్న చోట ఈమె ఉండదు, ఈమె ఉన్న చోట ఆమె ఉండదు. కాబట్టి మనము లక్ష్మిని కోరుకునేటటువంటి వాళ్ళు జ్యేష్ఠాదేవిని రాకుండా చూసుకోవాలి. దరిద్ర పెద్దమ్మ మన నెత్తిన వచ్చి కూర్చోకుండా చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండేటటువంటి పనులు చేయాలి. దరిద్రపు దేవత నెత్తిన కూర్చోకుండా ఉండే పనులు చేయాలి. ఉదాహరణకి సంధ్యా సమయంలో నిద్రపోవటం, ప్రాతః సంధ్య కానీ సాయం సంధ్య కానీ, ఈ సంధ్యా సమయాల్లో నిద్రపోవటం అనేటటువంటిది దరిద్ర దేవతను ఆహ్వానించుకోవటం. అట్లాగే ముఖమున ఏదో ఒక తిలకము ధరించాలి, అది లక్ష్మీ స్వరూపం. అలా కాకపోతే అంటారు పెద్దవాళ్ళు, ఏమిటి దరిద్ర మొహంగా మొహాన ఏమీ లేదు అని చెప్పి. అలాగే ఇల్లు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మిని ఆహ్వానించుకునేటటువంటి ఇల్లు చక్కగా రంగవల్లులు దిద్ది తీర్చి, ఈడైన సంపద ఎవరి ఇంట నుండు అరుగులలికే వారి అరిచేత నుండు అని ఒక పాట కూడా ఉన్నది. చక్కగా నిత్యము గోమయంతో శుద్ధి చేసుకుంటే, గోమయము లక్ష్మీ స్వరూపం, లక్ష్మి గోమయమునందే ఆవు పేడయందే ఉంటుంది. అటువంటి ఆ గోమయంతో కళ్ళాపి చల్లుకుని రంగవల్లులు దిద్ది తీర్చుకుంటే ఆ ఇంట్లోకి లక్ష్మి ప్రవేశిస్తుంది. అలా అశుచి విడిచిన బట్టలు ఇష్టం వచ్చినట్లు వదిలేసేయటము, అలాగే చెప్పులు ఎక్కడ పడితే అక్కడ వదిలిపెట్టడము, పళ్ళు తోముకుంటూ నడుస్తూ పళ్ళు తోముకుంటూ, ఇవన్నీ కూడా దరిద్రపు దేవతను ఆహ్వానించుకునేటటువంటి లక్షణాలే. అట్లాగే సంధ్యా సమయంలో వాకిలి తలుపు తెరిచి దొడ్డి తలుపు వేసేసేయటము, ఇది లక్ష్మిని ఆహ్వానించుకోవటం. అట్లాగే ఏం సాక్షాన్ మహాలక్ష్మి అని తులసి లక్ష్మీ స్వరూపమే. ప్రతి ఇంట్లో కూడా తప్పకుండా లక్ష్మి ఉండి తీరాలి. ఆ లక్ష్మి ఉండాలి అంటే తులసిని మనం ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తే దాంట్లో లక్ష్మీ కటాక్షానికి మార్గం ఉన్నది. అలా మనము ఒళ్ళు ఇల్లు శుభ్రంగా ఉండటము, అలాగే ఆ లక్ష్మీ అనుగ్రహానికి వీలైనంత వరకు లక్ష్మిని వదులుకోవటానికి ప్రయత్నం చేయకూడదు. ఆమె ఎప్పుడూ కూడా ఆమెను వదలని వాళ్ళ దగ్గరే ఆమె ఉంటానంటుంది. ప్రతిదానికి ఊరికైనా అలా వదిలేస్తూ ఉంటే లక్ష్మి వాళ్ళ దగ్గర లక్ష్మి ఉండదు. ప్రతిదాని విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకునేటటువంటి పరిస్థితి కనుక ఉంటే ఆ లక్ష్మీదేవి కూడా నేను ఇక్కడ ఉండాలి అని చెప్పి అనుకుంటుంది. చంచల అయినా కూడా స్థిరంగా మన ఇంట్లో ఉండాలి అంటే ఇటువంటివి. అట్లాగే గడప లక్ష్మీ స్వరూపం, ఆ గడప మీద కూర్చోవటము, అట్లా ఇట్లాంటివి కూడా చేయకుండా ఆ లక్ష్మీ కటాక్షానికి మనం పాత్రులం అయితే ఆమె స్థిరంగా మన ఇంట్లో ఉంటుంది.